హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అందరికీ thank you so much. Last video అయితే నేను చెప్పాను 74 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారని. ఇప్పుడు 83 మంది అయితే వచ్చారు. నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much. Kotappakonda అయిపోయింది. తర్వాత panakala vinayakudu దగ్గరికి అయితే వచ్చాం. ఇక్కడైతే ఒక బింది 35 రూపీస్. వాళ్ళు బిందిస్తారు, దేవుడికి పానకం పోసి మనం బాటిల్లో వేసుకోవచ్చు. పానకాల వినాయకుడిది అయిపోయిన తర్వాత పైనే స్వయంభూ రాజ్యలక్ష్మీదేవి ఉంది, అక్కడ స్వయంగా వెలిసారంట. ఆ పైకి అయితే వెళ్ళి చూస్తున్నాం. వీడియో అది ఎక్కువ తీయనివ్వలేదు. అక్కడ ఆంజనేయ స్వామికి అయితే అందరూ 1 1 రూపీ అయితే అంటిస్తున్నారు. చాలా బాగుంది. ఆ పైన గబ్బిలాలు అవి ఉన్నాయంట, లైటింగ్ వేయకూడదు అన్నారు, ఇంకా నేను వేయలేదు. అలా తీసుకొని దీపాలు అవి పెట్టాం. అందరూ పెడుతున్నారు, మనం ఊరుకుంటామా? మేము కూడా దీపాలు అయితే పెట్టాం. Bye bye.